శ్రీశైలంలోని క్షేత్ర భద్రతపై మీ అభిప్రాయం చెప్పండి.
ద్వాదశ జ్యోతిర్లింగ పీఠమైన శ్రీశైలం దేవస్థానంలో మరి క్షేత్ర భద్రతకు తీసుకోవాల్సిన చర్యలు చాలా ఉన్నాయి. అందులో భాగంగా మరి క్షేత్ర భద్రతకు ఈరోజు హోమ్ గార్డ్స్ కానీ, అలాగే ఎస్పీఎఫ్ గార్డ్స్ కానీ, సెక్యూరిటీ గార్డ్స్ కానీ ఎంతోమంది ఉన్నారు. అయితే దీనికి సంబంధించి వీళ్ళందరినీ ఈ విభాగాలన్నింటినీ సమన్వయం చేయడానికి చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ని ఖచ్చితంగా నియమించాల్సిన అవసరం దేవస్థానపు అధికారులపై ఉంది. మరి దేవస్థానం నిబంధనల ప్రకారం సిఎస్ఓని నియమించాలి. కానీ ఇప్పటిదాకా నియమించిన దాఖలు లేవు. గతంలో మరి ముఖ్యంగా దేవస్థాన నిబంధన ప్రకారం డిఎస్పి స్థాయి అధికారిని నియమించాలి. కానీ ఇప్పుడు మరి డిఎస్పి స్థాయి అధికారి కాకపోయినప్పటికీ కనీసం కనీసం రిటైర్డ్ అధికారిని నియమించాలి. ఆ నియమించినప్పుడు మరి ఈ భద్రతా వ్యవస్థలు ఏదైతే హోంగార్డ్సు, మరి తర్వాత ఎస్పీఎఫ్ కానిస్టేబుల్స్, సెక్యూరిటీ సిబ్బంది వీళ్ళందరినీ సమన్వయం చేసుకొని మరి ఏదైనా విపత్తు సంభవించినప్పుడు ఆ చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ ఉంటే మరి భద్రతా చర్యలు తీసుకోవాల్సిన నెసెసిటీ ఉంటుంది. మరి అలాంటి చర్యలు ఏమీ కనిపించటం లేదు. ఖచ్చితంగా సిఎస్ఓ నియమించాలి. అలాగే మరి క్షేత్రస్థాయిలో సీసీ కెమెరాలను ముఖ్యంగా అటకేశ్వరం, తర్వాత శిఖరం వద్ద ఖచ్చితంగా ఏర్పాటు చేయాలి. అలాగే మరి డ్రగ్స్, అలాగే లిక్కరు, తర్వాత మా మాంసము ఇలాంటివన్నీ ఖచ్చితంగా రాకుండా నిరోధించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి వీటన్నిటిని పరిగణలో తీసుకొని సీసీ కెమెరాలు ఖచ్చితంగా ఏర్పాటు చేయాలి. గతంలో పోలీసులు కూడా మరి సిఐ గారు కావచ్చు, ఎస్ఐ గారు కావచ్చు, మరి వీళ్ళందరూ బాగా కృషి చేసి మరి లిక్కరు, అలాగే డ్రగ్స్ ఈ పట్టుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. మరి గతంలో మరి ఈ భద్రతా అధికారి లేకపోవడంతో మరి అక్కడికి మరి డ్రింక్ చేసి లైన్లో పోయిన సందర్భం కూడా ఈ మధ్యకాలాల్లో మరి వార్త వార్తల్లో వచ్చింది. ఇది చాలా దురదృష్టకరమైన అంశం. మరి భక్తుల మనోభావాలు దెబ్బతినే ప్రమాదం ఉంది. ఖచ్చితంగా ఈ అంశాన్ని పరిగణలో తీసుకొని దేవస్థానం అధికారులు సిఎస్ఓ నియమించి భద్రతా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని పేర్కొంటున్నాను. నా పేరు Mallikarjuna, Bharatiya Janata Party general secretary, Srisailam మండలం.